Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో నేను అయ్యప్ప స్వామి పూజ ఎలా చేసుకున్నామో చూపించాలని అనుకుంటున్నాను. ఈవినింగ్ మొత్తం padi pooja అంతా చేసుకున్నాము. ముందుగా మార్నింగ్ ఇక్కడ మా బావగారు తోటికోడలు పూజ చేస్తున్నారు అయ్యప్ప స్వామికి. పూజ అయిన తర్వాత భజన చేసుకొని స్వాములకి భిక్ష అనేది అయ్యింది. అదంతా ఎలా అయ్యిందనేది ఈ వీడియోలో చూసేయండి.
స్వామి ప్రభుజ్యం విశ్వవంద్యం విశ్వశంభో ప్రియం సుతం ప్రసాద నిరతం. భగవానే పల్లెకట్టు కళ్ళమల్ల ఎరుమడిగట్టు అభిషేకం కర్పూర దీపం కర్పూర హారతి కర్పూర జ్యోతి పాలాభిషేకం పద్మాభిషేకం కుంభాభిషేకం కులాభిషేకం అన్ని సేవ పసుపు కుంకుమ శివాభరణం చక్కెర పొంగలి అంబాదివే కారణవాస శబరిగిరీశ పందళ రాజా అంబలి షణ్ముఖ సోదర భవానీతనయ గణేశ సోదర హరేరతనయ శక్తి రూపిణి శాంతిమూర్తి స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి శరణం భగవాన్ శరణం స్వామి
అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం స్వామి పాదం స్వామి పాదం భగవానే ఈశ్వరనే దేవనే. పల్లి కట్టు పల్లి కట్టు.
దేవాణే దేవాణే దేవాణే.
శ్రీ కనకదుర్గ తల్లికి, అమ్మలగన్నమ్మకు, ఆదిపరాశక్తికి, ముగ్గురమ్మవారి పీఠానికి, శివ పార్వతులకు, మావుళ్ళమ్మ తల్లికి, మనోళ్ళమ్మ తల్లికి.
ఓం శ్రీ స్వామి రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, పళనివాస మంగళం, కుమారస్వామి మంగళం, దుర్గమ్మ మంగళం, భవానీ మంగళం. ఓం శ్రీ కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూరహారతి కర్పూర జ్యోతి కర్పూరహారతి. ఓం శ్రీ స్వామి.
స్వామికే స్వామికే మాలారతి మాలారతి స్వామికే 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 మాలారతి మాలారతి స్వామికే స్వామికే మాలారతి మాలారతి స్వామికే స్వామికే మాలారతి మాలారతి స్వామికే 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 మాలారతి మాలారతి స్వామికే స్వామికే మాలారతి మాలారతి స్వామికే స్వామికే మాలారతి మాలారతి స్వామికే మాలారతి స్వామికే స్వామికే అయ్యప్ప
స్వాములు భోజనం తృప్తిగా ఆరగించండి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నెక్స్ట్ అప్కమింగ్ నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching.